Kulaganana రీసర్వేకు స్పందన కరువు, గడువు సమీపిస్తున్నా పూర్తి కాని టార్గెట్, సర్వే కాని కుటుంబాలు మూడు పాయింట్ ఆరు లక్షలు, టోల్ ఫ్రీకి స్పందించిన ఆరు వేల నాలుగు వందల పదిహేను కుటుంబాలు, బీసీ కులగణనకు ఆసక్తి చూపని జనం, ఎంట్రీ వన్ కేసీఆర్ ఫ్యామిలీ, ప్రముఖ కుటుంబాలు సర్వేకి దూరం. అసలు ఈ సర్వేనే ఫేక్ అని చెప్తున్నాం మేము ఎప్పటి నుంచో. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన ఇంటింటి kulaganana రీసర్వేకు స్పందన కరువైంది. ఎందుకు స్పందన కరువైంది అంటే అండి, ఇప్పుడు మిగతా మిగతా విషయాల్లో లక్షల కోట్లు, మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి యాడ్లు ఇచ్చుకున్న కాంగ్రెస్ గవర్నమెంటు రీసర్వే జరుగుతుంది, ఏ నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయాలి అని ఒక యాడన్న ఇచ్చిందా? ఒక్క యాడ్ ఎక్కడైనా ఒక హోర్డింగ్ అని ఎవరైనా చూసారా? మరి కాంగ్రెస్ పార్టీకి ఇంట్రెస్ట్ లేదు దీనిపైన. రాష్ట్రంలో మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు కుటుంబాలకు సర్వే నోచుకుని గుర్తించింది. చాలా ఇళ్లకు తాళం వేసి ఉండటం, మరికొందరు ఆసక్తి చూపుకోవడంతో సర్వేకు నోచుకొని ఆయా కుటుంబాలకు మరో అవకాశం కల్పించింది. అందుకోసం మూడంచెల విధానాన్ని తెర మీద తెచ్చింది. టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేసి ఎన్యూమరేటర్లను పిలిపించుకునే ఛాన్స్ కల్పించింది. ఆన్లైన్లో దరఖాస్తులను డౌన్లోడ్ చేసుకొని వివరాల నమోదుకు వీలు కల్పించింది. నేరుగా మండల పరిషత్ కార్యాలయంలోకి వెళ్తే వివరాలు అందజేసే ఉంది. అయినప్పటికీ చాలామందికి ఇప్పటికి కూడా సర్వేపై ఇంట్రెస్ట్ లేదు. కులగణనపై ప్రస్తుతం ప్రభుత్వం విస్తృత ప్రచారం చేసినా బీసీ గణనకు సైతం ప్రజలు ఆసక్తి చూపటం లేదు. రీసర్వే అంతంత మాత్రమే స్పందన రావడంతో లక్ష్యం నెరవేరేనా అన్న సందేహం అధికారులు నెలకొంది. kulaganana దేనికో తెలియక చాలామంది హైదరాబాదీలు బిక్కముఖం వేస్తున్నారు. బీసీ కమిషన్ సభ్యులు పలు ఏరియాల్లో పర్యటించారు. kulaganana సర్వేపై ఆరా తీశారు. అందరూ కుల సర్వేలో పాల్గొనాలని పిలిపించారు. అయినా చాలామంది స్పందించలేదు. కుల గణనలో పాల్గొంటే మాకేంటి లాభమని మరికొందరు ఎదురు ప్రశ్నిస్తున్నారంట. నిజమే కదా మరి. ఇంకొందరు తమ కుటుంబ వివరాలు ఇస్తే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటామని భయపడుతున్నారు. ఎప్పటి నుంచో చెప్తున్నాను, మీరు పెట్టిన ఎనభై ఆరు పనికి మాలిన క్వశ్చన్స్ కులగణనకి వాటికి సంబంధం లేదు. అవన్నీ తీసేసి ఓన్లీ కులం గురించి అడగండి, ఖచ్చితంగా మీరు అనుకున్న రీచ్ అవుతారు. క్యాస్ట్ సెన్సెస్ నోచుకొని కుటుంబాలు రాష్ట్ర వ్యాప్తంగా మూడు సారీ మూడు లక్షల యాభై ఆరు వేల మూడు వందల ఇరవై మూడు మంది ఉంటే కొన్ని కుటుంబాలు మాత్రం వివరాలు చెప్పడానికి ఆసక్తి చూపాయి. రీసర్వే కేటాయించిన టోల్ ఫ్రీ నెంబర్కు ఆరు వేల నాలుగు వందల పదిహేను కాల్స్ వచ్చినట్టు అధికారులు అంచనా వేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఫ్యామిలీతో సహా పలువురు ప్రముఖులు ఇప్పటికీ తమ వివరాలు బహిర్గతం చేయలేదు. ప్రముఖుల వివరాలు చెప్పనప్పుడు తామెందుకు చెప్పాలని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. రీసర్వేకు గడువు మరో నాలుగు రోజులు ఉన్నప్పటికీ చాలా కుటుంబాలు తమ వివరాలు నమోదు చేసుకుంటాయో లేదో అన్నది కూడా సందేహాస్పదమే. చేసుకోరు, ఎవరు చేసుకోరండి, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా కదా, ఎవరికి.